ఎర్ర కందిపప్పు, పచ్చి శనగపప్పు, పెసరపప్పు, మామూలుగా మనం వండుకునే కందిపప్పు, పొట్టు మినప్పప్పు, సజ్జలు చిన్న గ్లాసు, సగ్గుబియ్యం ఒక స్పూను. దోశలు సూపర్ టేస్ట్ ఉంటాయి. వేడి వేడి మీద తింటే చాలా బాగుంటాయి. హాట్ బాక్స్లో కానీ గిన్నెలో కానీ వేసి మూత పెట్టామంటే మెత్తగా స్పాంజీలాగా ఉంటాయి. తయారీ విధానం వీడియోలో ఎక్కడ ఆపకుండా చూడండి. కాళ్ళ నొప్పులకి, పిక్కల నొప్పులకి, నీరసానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఒక గిన్నె తీసుకొని స్టోర్ బియ్యము ఒక గ్లాస్ తీసుకున్నాను. చూపించిన విధంగా అన్ని రకాల పప్పులు కలిపాం కదా, అవి ఒక గ్లాసు తీసుకున్నాను. ఇది ఆన్లైన్లో 3 కేజీలు ఆర్డర్ పెట్టుకున్నాం ఆఫర్లో. ఆ తర్వాత సజ్జలు ఒక గ్లాసు ఇందులో వేసేసి సగ్గుబియ్యం కొద్దిగా వేసుకొని మెంతులు ఒక స్పూన్ వేసుకొని నీళ్లు పోసి మనం బాగా చేత్తో కలిపినట్టుగా కలిపి బాగా ఇలా రుద్ది కడిగామంటే కడిగి 3 సార్లు నీళ్లు తీసేయాలి. ఇవి నేను మొక్కలకి పోస్తానన్నమాట. చిన్న చిన్న ఆకుకూరలు కుండీల్లో పెంచుకుంటాను కదా, వాటికి మంచి బలం ఇవి. ఇలా 3 సార్లు అయిపోయిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి ఇలా మూత పెట్టి నైట్ మొత్తం వదిలేసి తెల్లారితే ఇలా ఉంటుంది. ఈ నీళ్లు వంచేసి మళ్ళీ మంచి నీళ్లు పోసుకోవాలి. బాగా నానిపోయినాయి, మెత్తగా వస్తాయి అన్నమాట దోశలు. గ్యాస్ కూడా ఫామ్ అవ్వదు మనకి ఎన్ని తిన్నా. ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ మొదటిగా పట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా పట్టుకోవాలి. చాలా ఈజీగా మెత్తగా బయట ఎలా ఉంటుందో పిండి అలా వచ్చిద్ది స్పాంజీలాగా. ఆ తర్వాత మళ్ళీ మిగిలిన మినపప్పు ఇవన్నీ పప్పు దినుసులన్నీ వేసుకొని అన్ని రకాల పప్పులు కలిసినాయి కదా, చాలా టేస్ట్ ఉంటుంది. అందులో సజ్జలు పడేసరికి మహారుచి అనమాట. ఇది కూడా రెండోసారి పట్టింది కూడా ఒక గిన్నెలోకి తీసివేసుకొని సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకొని బాగా కలిపి మూత పెట్టి 1 గంట కానీ 2 గంటలు కానీ వదిలేయాలి. మన ఇష్టం, ఊరకనే పొంగిద్ది అనమాట. నేనైతే దీంట్లోకి చట్నీ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నాను. మన ఇష్టం, రకరకాల చట్నీలు తినొచ్చు, రకరకాల పచ్చళ్ళు తినొచ్చు. నేనైతే ఈ పచ్చిమిర్చి కొన్ని తీసుకున్నాను, టమాటాలు, 2 పెద్ద ఉల్లిపాయలు, పచ్చి కొబ్బరి చిన్న ముక్క, పచ్చి కొబ్బరి కోసి అందులో వేశాను. పచ్చిమిర్చి కూడా కొద్దిగా కట్ చేసుకోవాలి. టమాటాలు ఈ మధ్య భాగంలో తీసేశారంటే ఇది మిక్సీకి నలగదు, అలా అని రుచి ఉండదు, నమలటానికి పనికిరాదు. అందుకని ముందుగానే తీసేసామంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు 4 ముక్కలుగా కోసేసుకోవాలి. నేనైతే 2 ఉల్లిపాయలు వేసుకుంటా. ఉల్లిపాయలు కూడా ఈ మధ్యలో తెల్లని భాగాన్ని తీసివేయాలి. ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి అన్నంలోకి తినచ్చు, సంకట్లోకి తినచ్చు, రొట్టెల్లోకి తినచ్చు, దోశల్లో కూడా తినచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా పచ్చి కొబ్బరి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ వెలిగించి ఈ బాండీని పెట్టేసి ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. మన ఇష్టం, కొద్ది కొద్దిగానే వేసాను నేను ఆయిల్. మూత పెట్టేసి చిన్న మంట మీద కొద్దిగా ఒక 5 చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నారంటే మీకు గ్యాస్ రాకుండా, తేన్పులు రాకుండా డైజెషను బాగా అవుతుంది. అంతేకాదు బీపీ ఉన్న వాళ్ళకు కూడా మంచిది, పైత్యాన్ని కూడా తగ్గించిద్ది. ఈ దోశల్లోకి కంపల్సరీ ఈ చట్నీ చేసుకొని తిని చూడండి. చింతపండు కొంచెము రుచి కోసం, ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది, టేస్ట్ పోతుంది. మధ్య మధ్యలో కలుపుకున్నాను. ఇలా అయిన తర్వాత ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసి మెత్తగా పట్టుకోకుండా కొంచెం పలుకుగా పట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. కొత్తిమీరని కట్ చేసి నీళ్ళల్లో వేశాను. కొత్తిమీర ఒక 2 గుప్పిళ్ళు నేను తీసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది పచ్చిది, కాకపోతే ఇది నిలవ ఉండదు. సాల్ట్ సరిపడా వేసుకోవాలి, మీ ఇష్టం, ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. పలుకుగా పట్టుకోండి, మరి మెత్తగా తిప్పుకోవద్దు. ఇలా పలుకుంటే మధ్య మధ్యలో కొబ్బరి ముక్కలు జీలకర్ర తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయతో రుద్దారంటే, ఎందుకంటే మనం తోమి పెట్టుకుంటాం కదా, ఆయిల్ అంతా పోతుంది, ఇది ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. చేత్తో తిప్పే అంత ఈజీగా పైకి లేచి వస్తాయి అన్నమాట దోశలు. కష్టం లేకుండా చాలా ఈజీగా కొత్త వారు కూడా, నేర్చుకునే పిల్లలు కూడా, అసలు దోశలు వేయటమే రాని పిల్లలు కూడా చాలా ఈజీగా వీటిని ఈ వీడియో చూసి మీరు నేర్చుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది, కష్టపడాల్సిన పనే లేదు. మీరు ఎలాంటి పెనుంలో వేసినా కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఊరకనే మనం చేత్తో పెట్టి కూడా తిప్పేసుకోవచ్చు, అంత ఈజీగా వచ్చేసిద్ది. మనం ఇంకా దాని మీద ఫస్ట్ దాని మీద నూనె కూడా వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా కాలిన తర్వాత తీసేసి మళ్ళీ పిండి కొద్దిగా వేసుకొని, మీకు పలసగా కావాలంటే నీళ్లు కలుపుకోండి, మందంగా కావాలంటే నీళ్లు కలపన అవసరం లేదు. ఈ ప్రాసెస్లో చేసుకోండి, అస్సలు విరిగిపోవు, టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి మీద తింటే మహారుచిగా ఉంటుంది. ఆరిన తర్వాత కొంచెం గట్టిపడినట్టు ఉంటుంది కాబట్టి మీరు హాట్ బాక్స్లో కానీ ఒక ప్లేట్లో వేసి మూత పెట్టారంటే మళ్ళీ స్పాంజీ లాగా మెత్తగా ఉంటాయి.
రెండో దానికి ఆయిల్ వేస్తున్నాను. ఇది కూడా అంతే ఈజీగానే వచ్చేసిద్ది. నేను కొద్దిగా హైలో పెట్టాను కాబట్టి త్వర త్వరగా అవ్వాలంటే హైలో పెట్టాల్సిందే మనం. పిల్లలు ఉన్నప్పుడు కుదరదు కదా. చిన్న మంట మీద పెడితే ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడండి. సజ్జలు వేసాం కదా, మంచి కలరు, డైజెషన్ కూడా మంచిది. ఇందులో వేసినవన్నీ పప్పులు అన్నీ కూడా మినపప్పు, కందిపప్పు, మరి ఎర్ర కందిపప్పు, రకరకాల పప్పులు వేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. నేనైతే మాడుపు గారం అని ఇది వేస్తున్నాను. ఒక ఆవిడ ఇంట్లోనే తయారు చేసి అమ్ముతుంది, చూద్దామని ఫస్ట్ టైం చేశాను. నేనైతే కరివేపాకు కారం, మునగాకు కారం వేసుకుంటాను. ఇది కూడా బాగానే ఉంది. ఇది ఒకవైపు కాలిస్తే చాలు. చిన్న మంట మీద కాల్చుకున్నారంటే ఒకవైపే కాలితే సరిపోతుంది. మడతేసిన తర్వాత అటువైపు ఇటువైపు కొంచెం 2 సార్లు మనం కాల్చుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలా రెండు వైపులు మడిచిన తర్వాత కొంచెం కాల్చుకున్నామంటే పచ్చి ఏదన్నా ఉంటే పోతుంది. వడ్డించుకొని తింటమే, మహారుచిగా ఉంటుంది. Please subscribe my channel, like, share, comment. Video చూసినందుకు ధన్యవాదములు.